రామాయణంలో మూడో కాండ అయిన అరణ్యకాండలో ఉన్నాం. లాస్ట్ ఎపిసోడ్లో సీతారామ లక్ష్మణులున్న చోటికి శూర్పణఖ రావడం, సీతపై దాడి చేయాలని చూసిన శూర్పణఖ ముక్కు చెవులను లక్ష్మణుడు కోసి పంపించడం, ఆ తర్వాత తన సోదరులైన ఖరదూషణలను శూర్పణఖ యుద్ధానికి పంపడం, ఈ ఘట్టాలను తెలుసుకున్నాం. ఆ తర్వాత రామాయణంలో ఏం జరిగిందో తెలుసుకుందాం. రావణ సంహారానికి అసలైన బీజం పడింది ఈ ఘట్టంతోనే. శూర్పణఖ ద్వారా కథ నడిపించేందుకే శ్రీరాముడు ఈ ఘట్టాన్ని నడిపించాడు. శూర్పణఖ స్వయంగా వెళ్లి రాముడి శౌర్యం, సీత సౌందర్యం గురించి చెప్తేనే లంకాయుద్ధం జరుగుతుంది. అందుకే విష్ణువు ఈ కథంతా నడిపించాడు. ఇక ఖరదూషణులు 14,000 మంది రాక్షసులతో రామలక్ష్మణులున్న పంచవటి ప్రాంతం మీదకు యుద్ధానికి వచ్చారు. ఈలోపే సీతమ్మను రక్షించేందుకు ఒక పర్వత గుహలోకి లక్ష్మణుడు తీసుకువెళ్లి ఆమెకు కాపలాగా ఉన్నాడు. రాక్షసులు తమ ఆయుధాలు పట్టుకొని అరుస్తూ దుందుభులు మోగిస్తూ శ్రీరాముడిపై యుద్ధానికి వచ్చారు. శ్రీరాముడున్న ప్రాంతాన్ని రాక్షసులు చుట్టుముట్టారు. ప్రళయాగ్నిలా శ్రీరాముడు ధనుర్బాణాలు తీశాడు. దక్షయజ్ఞాన్ని నాశనం చేసిన రుద్రుడిలా రాముడు సిద్ధంగా ఉన్నాడు. చుట్టూ వేల సంఖ్యలో రాక్షసులు, మధ్యలో ధనుస్సు పట్టుకొని ఒక్కడే శ్రీరాముడు. ధైర్యం మనిషి రూపంలో ఉంటే ఎలా ఉంటుందో ఆ రోజు ఖరదూషణులు చూశారు. అంతమంది అతి ప్రమాదకరమైన ఆయుధాలతో చుట్టుముట్టినా బెదురు లేకుండా ధైర్యంగా నిల్చున్న శ్రీరాముణ్ణి చూసి ఖరదూషణులే బెదిరిపోయారు. ఈ మానవుడిని సంహరించండి అని ఖరుడు తన రాక్షసులకు అరుస్తూ చెప్పాడు. రాక్షసులు వారి ఆయుధాలైన కత్తులు, గదలు, శూలాలు ఒక్కసారిగా రాముడిపైకి విసిరారు. శ్రీరాముడు తన దివ్యాస్త్రాలతో రాక్షసులు విసిరిన ఆయుధాలన్నింటినీ మాయం చేశాడు. నదులు మహాసముద్రంలో కలిసినట్లు శ్రీరాముడి దివ్యాస్త్రాల్లో రాక్షసుల ఆయుధాలు కలిసిపోయాయని వాల్మీకి వర్ణించారు. కొన్ని రాక్షస ఆయుధాలు రాముణ్ణి గాయపరిచాయి. అయినా చలించని పర్వతంలా రాఘవుడు నిలబడ్డాడు. గాయాలను లెక్క చేయకుండా అస్త్రాలను ప్రయోగిస్తున్నాడు. అన్ని వేల మంది రాక్షసులు చుట్టూ ఉన్నా ఒక్కడు కూడా శ్రీరాముడి దగ్గర కూడా వెళ్లలేకపోయాడు. వెళ్ళినవాడు ప్రాణాలతో మిగిలిలేడు. ఇటు రాముడికి కూడా శరీరమంతా గాయాలై రక్తం చిందిస్తోంది. ఇక లాభం లేదని ఒక్కసారిగా ఆగ్రహంతో అరుస్తూ శ్రీరాముడు చుట్టూ తిరుగుతూ వందల సంఖ్యలో బాణాలు వచ్చే దివ్యాస్త్రాలను ప్రయోగించాడు. ఒక్కో దివ్యాస్త్రానికి వందల సంఖ్యలో రాక్షసులు నేలరాలుతున్నారు. అంతటి ఖరదూషణలకు కూడా ఏమీ అర్థం కాని పరిస్థితి. తుఫానులా వస్తున్న బాణాల మధ్యలో అసలు శ్రీరాముడు ఎక్కడున్నాడో కూడా ఖరదూషణులకు కనిపించటం లేదు. మరణిస్తూ తమ ముందు పడిపోతున్న రాక్షసులు మాత్రమే ఖరుడికి కనిపిస్తున్నారు. శూరులు వీరులు అనుకున్న రాక్షసులు మరణిస్తున్నారు. వారి రథాలు కూలిపోతున్నాయి. రామబాణాల ధాటికి ఏనుగులు పారిపోతున్నాయి. ఖరదూషణుల చుట్టూ రాక్షస వీరుల తలలెగిరి పడుతున్నాయి.
ఇక మిగిలిన రాక్షసులు పరిగెత్తుకుంటూ ఖరదూషణుల దగ్గరకు వచ్చి శ్రీరాముడి నుంచి తమను రక్షించాలని వేడుకున్నారు. ఈసారి ఖరదూషణులతో పాటు మిగిలిన రాక్షసులు శ్రీరాముడిపై ఒక్కసారిగా దాడి చేశారు. శ్రీరాముడు వారిపై గాంధర్వాస్త్రాన్ని ప్రయోగించాడు. కాంతులు చిమ్ముతూ వేల బాణాలుగా మారే అస్త్రం గాంధర్వ అస్త్రం. అన్ని వేల బాణాలు ఒక్కసారిగా అన్ని దిక్కుల వైపు వెళ్లగానే కొద్దిసేపు ఆ ప్రాంతమంతా చీకటిగా మారిపోయింది. కళ్ళు తెరిచి చూసేలోపు ఖరదూషణల చుట్టూ వేల మంది రాక్షసులు బాణాలు తగిలి మరణించున్నారు. రాముడు బాణం తీయడం గాని, వింటినారి లాగడం గాని, బాణం వెయ్యడం గాని ఖరుడికి కనిపించటం లేదు. కంటికి కనిపించనంత వేగంగా రాముడు బాణాలు వేస్తున్నాడు. చివరికి ఖరదూషణలతో పాటు 5,000 మంది సైన్యం మాత్రమే మిగిలారు. మిగిలిన 9,000 మంది సైన్యం రామబాణాలకు మరణించారు. ఆ ప్రాంతమంతా రాక్షసుల శవాలతో నిండిపోయింది. అయినా శ్రీరాముడు నిలబడిన చోటు నుంచి కదల్లేదు. శరీరమంతా రక్తం కారుతున్నా తుడుచుకొని ఇంకెవరైనా ఉన్నారా అని ఖరుడు వైపు చూస్తున్నాడు. అప్పటికే మిగిలిన 5,000 మంది సైన్యం భయంతో వణుకుతున్నారు. ఖరదూషణులు మిగిలిన 5,000 మంది సైన్యంతో రాముణ్ణి చుట్టుముట్టారు. వారి మధ్య ఘోర యుద్ధం జరిగింది. 5,000 మంది సైన్యాన్ని కూడా శ్రీరాముడు మట్టుబెట్టాడు. దూషణుడి ధనస్సుని, రథాన్ని రాముడు ధ్వంసం చేశాడు. దూషణుడు ఒక పెద్ద ముళ్లగదను తీసుకుని రాముడుపైకి దూకాడు. 2 బాణాలను ఒకేసారి రాముడు దూషణుడు పైకి వేశాడు. ఆ బాణాలు దూషుడి 2 భుజాలను ఖండించాయి. దూషణుడు మరణించాడు. సోదరుడైన దూషణుడు మరణించగానే ఖరుడు కోపంతో అరిచాడు. ఖరుడు మిగిలిన తన సైన్యంతో రాముడుపై తీవ్రంగా దాడి చేశాడు. ఖరుడి సైన్యాధిపతులైన శేనగామి, పృథుగ్రీవ, యజ్ఞశత్రు, విహంగ, దుర్జయ, కరవీరాక్ష లాంటి వారంతా రామబాణాలకు క్షణాల్లో మరణించారు. రాముడు ఆగకుండా బాణాలు వేస్తూనే ఉన్నాడు. వచ్చిన సైన్యం వచ్చినట్లే మరణిస్తున్నారు. పంచవటి అంతా రాక్షస శవాలతో నిండిపోయింది. మనిషే అయితే 14,000 మంది సైన్యాన్ని ఒక్కడే చంపడం సాధ్యం కాదని ఖరుడికి అర్థమైంది. 14,000 మంది రాక్షసుల్లో ఇద్దరే మిగిలారు. వారు ఖరుడు, అతనికి సోదరుడు అయ్యే త్రిశిర. తన సోదరులు, బంధువులు, మిత్రులైన తోటి రాక్షసుల మరణాన్ని చూసి త్రిశిరకు ఆగ్రహం వచ్చింది. విజయమో వీరస్వర్గమో తేల్చుకొని వస్తానని ఖరుడి దగ్గర అనుమతి తీసుకొని త్రిశిర రాముడిపై యుద్ధానికి వెళ్ళాడు. త్రిశిర మహావీరుడు, ఎన్నో రాక్షస మాయలున్నవాడు. అందుకే చాలాసేపు శ్రీరామ త్రిశిర యుద్ధం జరిగింది. 3 శిరస్సులతో ఉండే రాక్షసుడు గనుక అతనికి త్రిశిర అనే పేరు వచ్చింది. శ్రీరాముడు తన దివ్యాస్త్రాలతో త్రిశిర 3 తలలను ఖండించాడు.
త్రిశిర మరణించగానే ఖరుడికి భయం పట్టుకుంది. అయినా తన ప్రాణాలు కాపాడుకోవాలి గనుక శ్రీరాముడిపై ఖరుడు బాణాల వర్షం కురిపించాడు. ఇంతమందిని సంహరించిన శ్రీరాముడు అలసిపోయి ఉంటాడని ఖరుడు భావించాడు. కాని అంతలోనే రాముడు ధనస్సు తీసి బాణాలు వేయడం మొదలుపెట్టాడు. ఇద్దరి మధ్య ఘోర యుద్ధం జరిగింది. శ్రీరాముడి ఒళ్లంతా ఖరుడి బాణాలతో గాయాలయ్యాయి. అటు ఖరుడు కూడా తీవ్రంగా గాయపడ్డాడు. ఖరుడితో రాముడు ఇలా అన్నాడు, పాపాలు చేసేవాడు ముల్లోకాలకు రాజైనా సరే నశించక తప్పదని రాముడు ఖరుడితో అన్నాడు. ఈ అరణ్యంలో నివసించే ప్రజలను, ఋషులను, అమాయకులను మీ రాక్షసులు నిత్యం హింసించారు. ఆ పాపం ఈరోజు పండిందని రాముడు కోపంతో ఖరుడితో అన్నాడు. నిజానికి ఇక్కడ సీతమ్మపై శూర్పణఖ దాడి చేసిన కారణంగా ఈ సంహారం జరిగిందని రాముడు అనలేదు. తమపై దాడి చేస్తున్న రాక్షసుల నుంచి రక్షించాలని ఇక్కడి ప్రజలు, ఋషులు తనను శరణు కోరినందునే మీతో యుద్ధం చేసి రాక్షసులను సంహరించానని రాముడు ఖరుడితో అన్నాడు. అంటే దండకారణ్యంలో ఖరదూషణుల రాక్షస రాజ్యాన్ని అంతం చేసేందుకు శూర్పణఖ ద్వారా కథ నడిపించేందుకే ఆ నారాయణుడు సృష్టించాడని రామాయణ అంతరార్థంగా చెప్పుకోవచ్చు. రాముడి మాటలకు ఆగ్రహించిన ఖరుడు తన శక్తివంతమైన గదను రాముడిపై విసిరాడు. రాముడు ఒక అస్త్రంతో ఆ గదను గాల్లోనే ముక్కలు చేశాడు. అప్పుడు ఖరుడు ఆ పక్కనే ఉన్న పెద్ద పెద్ద సాలవృక్షాలను పెకలించి రాముడిపై విసిరేస్తున్నాడు. వాటిని తప్పించుకుంటూ రాముడు శక్తివంతమైన బాణాన్ని ఖరుడిపై ప్రయోగించాడు. అప్పటికే రామబాణాలతో తీవ్ర గాయాలైన ఖరుడు ఈ అస్త్రం ధాటికి మరణించి కుప్పగూలాడు. ఖరదూషణులతో కూడిన 14,000 మంది సైన్యాన్ని రాముడు ఎంతకాలంలో సంహరించాడో కూడా వాల్మీకి చెప్పారు. అర్ధాధిక ముహూర్తేన రామేణ నిశితైః శరైః 14 సహస్రాణి రక్షసాం భీమకర్మణాం అని వాల్మీకి రాశారు. ఇందులో అర్ధాధిక ముహూర్తేన అంటే అర్ధభాగం అధికంగా ఉన్న ముహూర్తకాలమని అర్థం. అంటే 1.5 ముహూర్తకాలం. మన ప్రాచీన కాలమానాల ప్రకారం 30 ముహూర్తాలు ఒకరోజు. ఇప్పుడు 24 గంటలని ఒక రోజుని ఎలా అంటున్నామో పాతకాలంలో ఒక దినాన్ని ముహూర్తకాలాల్లో కొలిచేవారు. అలా 30 ముహూర్తాలు ఒకరోజు అంటే ఒక ముహూర్తకాలం ఇప్పటి లెక్కలో 48 నిమిషాలు. 1.5 ముహూర్తకాలం అంటే 72 నిమిషాలు, అంటే 1 గంట 12 నిమిషాలు. శ్రీరాముడు 14,000 మంది రాక్షసులను కేవలం గంట 12 నిమిషాల్లో సంహరించాడని వాల్మీకి రాశారు. ఒక్కో దివ్యాస్త్రం నుంచి వేల సంఖ్యలో బాణాలు వచ్చాయని చెప్పుకున్నాం కదా. అలా దివ్యాస్త్రాలతో రాముడు 14,000 మంది రాక్షసులను సంహరించి దండకారణ్యం ప్రాంతాన్ని రాక్షసులు లేని ప్రాంతంగా, ప్రజలు ప్రశాంతంగా జీవించే ప్రాంతంగా మార్చాడు. అంతటి శక్తివంతుడు శ్రీరాముడు. యుద్ధం ముగియగానే సీతా లక్ష్మణుడు కూడా శ్రీరాముడు దగ్గరకు వచ్చారు. ఇంతమంది రాక్షసులను అవలీలగా సంహరించిన తమ భర్త పరాక్రమానికి సీతమ్మ ఆనందించింది. అందరూ కలిసి మళ్లీ తమ ఆశ్రమానికి వెళ్ళిపోయారు.
రావణుడి తర్వాత అంతటి శక్తివంతులైన ఖరదూషణులను, అతని సైన్యాన్ని కేవలం గంట కాలంలో ఒక మానవుడు సంహరించాడన్న విషయం మిగిలిన రాక్షసులకు తెలిసి అలజడి మొదలైంది. దండకారణ్యంలో జరిగిన ఆ మహాయుద్ధంలో అదృష్టం కొద్దీ బతికిన రాక్షసుల్లో ఒకరు అకంపనుడు. అతను శ్రీరాముడికి భయపడి దండకారణ్యం నుంచి రావణ లంకకు పారిపోయాడు. రావణరాజ్యం బంగారు లంక. కొన్ని సినిమాల్లో అదో రాక్షస రాజ్యంగా చూపించారు. కానీ నిజంగా అద్భుతమైన అందమైన రాజ్యం లంక. రామాయణంలో లంకారాజ్యం గురించి గొప్ప వర్ణన ఉంది. బ్రాహ్మణుడిగా జన్మించిన రావణుడు తనలో ఉన్న లోపాల కారణంగా రాక్షసుడై నశించాడు. అలా లంకకు వెళ్లిన అకంపనుడు నేరుగా రావణుడిని కలిశాడు. ఖరదూషణులతో పాటు 14,000 మంది సైన్యాన్ని శ్రీరాముడు అవలీలగా సంహరించిన భయంకర యుద్ధం గురించి అకంపనుడు రావణుడికి వివరించాడు. అదృష్టం కొద్దీ తాను బతికి ఉన్నానని భయం భయంగా ఆ రాక్షసుడు రావణుడికి చెప్పాడు. రావణుడి మేనమామల్లో ఒకరి పేరు కూడా అకంపనుడే. కాని యుద్ధం గురించి చెప్పిన ఈ అకంపనుడు వేరు. ఖరదూషణుల మరణవార్త వినగానే రావణుడు తీవ్ర ఆగ్రహంతో సభ దద్దరిల్లేలా అరిచాడు. తన పాలనలో భాగమైన దండకారణ్య జనస్థానాన్ని ఆక్రమించిన ఆ నరుడు ఎవరని రావణుడు అడిగాడు. దేవేంద్రుడే తనను చూసి భయపడతాడు. అలాంటిది ఒక నరుడు తన సోదరులైన ఖరదూషణులను ఎలా సంహరించాడని అనుమానంగా అడిగాడు. అప్పుడు అకంపనుడు ఆ వీరుడు గురించి చెప్పాడు. సంహరించినవాడు దశరథుని కుమారుడు శ్రీరాముడని, మహావీరుడని, ధనుస్సు సంధిస్తే అతనికి ఎదురు లేదని దశకంఠుడికి అకంపనుడు చెప్పాడు. రాముడు ఎంతటి బలవంతుడో తాను కళ్లారా చూశానని కూడా చెప్పాడు. రాముడు అగ్ని అయితే అతని తమ్ముడు లక్ష్మణుడు వాయువు లాంటివాడని, ఇద్దరూ కలిసి యుద్ధం చేస్తే ఆ దేవేంద్రుడు కూడా ఎదిరించలేడని అకంపనుడు రావణుడికి చెప్పాడు. రాముడి దివ్యాస్త్రాల గురించి కూడా అకంపనుడు ఇలా చెప్పాడు. రాముడు తన విష్ణు ధనస్సుతో ప్రయోగించిన బాణాలు మహాసర్పాలుగా మారి క్షణాల్లో వందల మందిని సంహరించటం తాను చూశానని ఆ రాక్షసుడు చెప్పాడు. అకంపనుడి మాటలు విన్న రావణుడు ఆగ్రహంతో లేచాడు. రామలక్ష్మణులను సంహరించేందుకు నేనే స్వయంగా వెళతానన్నాడు. అయితే అకంపనుడు రావణుణ్ణి ఆపాడు. అత్యంత శక్తివంతుడైన శ్రీరాముణ్ణి సంహరించటం ఎవరికీ సాధ్యం కాదని, కానీ అతన్ని సంహరించేందుకు ఒక ఉపాయం ఉందని ఆ రాక్షసుడు చెప్పాడు. అకంపనుడు ఏం చెప్పాడంటే, శ్రీరాముడి ధర్మపత్ని సీత. ఆమె అత్యంత సౌందర్యవతి. ఆమెతో సమానమైన సౌందర్యవతి ఈ సృష్టిలోనే ఉండదు. ఆమెను అపహరించగలిగితే భార్యను వదిలి ఉండలేని శ్రీరాముడు ఆమె దూరమైంది అన్న వేదనతో మరణిస్తాడని అకంపనుడు రావణుడికి దుర్మార్గమైన ఆలోచన చెప్పాడు. రావణుడికి ఆ ఆలోచన నచ్చింది. అకంపనుణ్ణి మెచ్చుకొని సీతను అపహరించేందుకు రావణుడు సిద్ధమయ్యాడు. రామాయణంలో అసలైన ఘట్టం ఇక్కడే జరిగింది. సీతాపహరణ ఘట్టం గురించి నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. జై శ్రీరామ్.